జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యజ్ఞాత్వామృతమశ్నుతే అనాదిమత్పరం బ్రహ్మ నసత్తన్నా సదుచ్యతే. ఏది తెలియదగినదో, దేనిని తెలుసుకొని అమృతత్వాన్ని అంటే మోక్షమును పొందుతున్నాడో దాని గురించి అంటే ఆ జ్ఞేయము గురించి నేను చెబుతున్నాను. అది తెలుసుకోకుండా బ్రహ్మజ్ఞానము గురించి తెలియదు. అంటే బ్రహ్మజ్ఞానము ఉందని గాని లేదని గాని ఇదమిత్తంగా చెప్పలేము. కాబట్టి దీనిని తెలుసుకోవడం అవసరము. అర్జునుడు మొదటి శ్లోకంలో జ్ఞానము అంటే ఏమిటి, జ్ఞేయము అంటే ఏమిటి అని అడిగాడు. జ్ఞానము దాని లక్షణముల గురించి పైన చెప్పిన ఐదు శ్లోకాలలో వివరించాడు పరమాత్మ. ఇప్పుడు జ్ఞేయము గురించి చెబుతున్నాడు. జ్ఞేయము అంటే బాగా తెలుసుకోతగ్గది, అంటే ఏది తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవలసింది ఏమీ ఉండదో అది జ్ఞేయము. అదే ఆత్మజ్ఞానము, బ్రహ్మజ్ఞానము, బ్రహ్మస్వరూపము, మోక్షానికి దారి. ఈ బ్రహ్మస్వరూపానికి ఆది అంతము లేదు. దీనికి ఏదైనా రూపం ఉందా అంటే అది కంటికి కనబడదు, మనసుకు ఊహకు అందదు. కనబడనిది, వినపడనిది, ఊహించుకోవడానికి వీలు లేనిది, అసలు లేదా అంటే సర్వత్రా నిండి ఉన్నది. ఇటువంటి లక్షణములు కలిగిన ఈ బ్రహ్మ పదార్థం గురించి తెలుసుకోవడానికి నిరంతరము ప్రయత్నం చేయాలి. దానికి మార్గము సత్సంగము, దుర్జన సాంగత్యము వదలడము, సగుణాకారంగా పరమాత్మను పూజించడము, తర్వాత నిర్గుణ పరబ్రహ్మను ధ్యానించడము, దానిని చేరుకోవడము. దానిని మించినది మరొకటి లేదు. దానిని తెలుసుకుంటే అమృత స్థితిని పొందుతాడు. దాని గురించి పరమాత్మ చెబుతున్నాడు. పరబ్రహ్మమే జ్ఞేయము అని అంటారు. ఈ పరబ్రహ్మ గురించి తెలుసుకున్నవాడు మోక్షమును పొందుతాడు. ఈ పరం బ్రహ్మ ఎలా ఉంటాడు అంటే సత్యము ఎల్లప్పుడూ ఉండేవాడు, జ్ఞానము అన్నీ తెలిసినవాడు, అనంతము అంతము లేనివాడు, అనాది అది అంటే ఆది అంటే మొదలు కూడా లేనివాడు, ఎక్కడ పుట్టిందో ఎక్కడ అంతమవుతుందో తెలియదు. ఇది సత్పదార్థము కాదు, అలా అని అసత్పదార్థము కాదు. అంటే ఇది దేనికి కారణము కాదు, కార్యము కాదు, కార్యకారణములకు అతీతమైనది. ఇది పరబ్రహ్మ స్వరూపము. ఈ పరబ్రహ్మ స్వరూపమును తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవలసినది అంటే ఏమీ మిగలదు. అంటే పరబ్రహ్మను గురించి తెలుసుకుంటే అన్నీ తెలుసుకున్నట్లే అని చెప్పి కృష్ణ పరమాత్మ దీని గురించి తర్వాతి శ్లోకాలలో ఇంకా వివరంగా తెలియజేస్తున్నాడు.
సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షిశిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి.
అది ఆ పరబ్రహ్మము అన్ని చోట్ల తన చేతులతో, కాళ్లతో, తలలతో, ముఖములతో, శరీరములతో, చెవులతో ఈ లోకమంతా ఆవృతము అంటే వ్యాపించి ఉన్నది. ఈ శ్లోకంలో ఆ పరబ్రహ్మతత్వమును వివరిస్తున్నాడు. దీనినే మనకు విభూతి యోగంలో వివరించాడు.
విశ్వరూప సందర్శనంలో చూపించాడు. ఎందు కలడు అందు లేడు అని సందేహంబు వలదు, చక్రి సర్వోపగతుండు అని పోతనగారు తేట తెలుగులో చెప్పారు. అదే విషయాన్ని ఇక్కడ క్లుప్తంగా మరలా చెబుతున్నాడు. ఆయనకు ఈ లోకమంతా కళ్ళు, చేతులు, కాళ్ళు, చెవులు, పొట్ట, ఈ అనంత విశ్వము అంతటా నిండి ఉన్నాడు. అంటే మనం ఏమి చేసినా సదా సాక్షీభూతంగా చూస్తుంటాడు. మనం చేసే పనులు ఎవరూ చూడటం లేదు అని అనుకుంటే అది పొరపాటు. ఆ పరమాత్మ అందరినీ సదా గమనిస్తుంటాడు. మనం పుణ్యకార్యం చేసినా పాపకార్యం చేసినా అది ఆ పరమాత్మ కంట పడుతూనే ఉంటుంది. ఎందుకంటే పరమాత్మ సర్వవ్యాపి, ఇందుగలడందు లేడని సందేహంబు వలదు, చక్రి సర్వోపగతుండు. అందుకే సర్వమావృత్య తిష్టతి అంటే అంతా ఆవరించి కూర్చొని ఉన్నాడు. ఆయన లేని చోటు లేదు. అంటే పరబ్రహ్మ అంటే ఎక్కడో వైకుంఠంలోనూ కైలాసంలోనూ కాశీలోనే కాదు, అక్కడా ఉన్నాడు, అంతటా ఉన్నాడు. ఆయనను తెలుసుకోవడమే మన కర్తవ్యము. ఈ ప్రకృతిలో మనము అనేక మంది మనుషులను, జంతువులను, పక్షులను, వస్తువులను చూస్తుంటాము. ఆ మనుషులకు, జంతువులకు, పక్షులకు, వృక్షములకు, వస్తువులకు రకరకాల పేర్లు, ఆకారాలు, లక్షణాలు ఉన్నాయని మనకు తెలుసు. కానీ అవన్నీ కేవలం పంచభూతములతో కూడినవి. ఆకారాలు మాత్రం వేరువేరుగా ఉంటాయి. ఆ ఆకారాలకు కూడా వివిధములైన లక్షణాలు, వికారాలు ఉంటాయి. పాముకు కోపము, కుక్కకు విశ్వాసము, పులికి క్రూరత్వము, సింహానికి రాజసము, మనిషికి అన్ని లక్షణాలు ఉంటాయి. కొన్ని చోట్ల పొట్టిగా ఉంటాయి, కొన్ని చెట్లు పొట్టిగా ఉంటాయి, మరికొన్ని పొడుగ్గా ఉంటాయి, మరికొన్ని మైళ్ళ కొద్ది విస్తరించి ఉంటాయి. ఈ ప్రకారంగా వివిధ రూపాలతో, వివిధ పేర్లతో, లక్షణాలతో ఉంటాయి. కానీ వీటిలో ఉన్న పదార్థము అంతా పంచ పాంచభౌతికమే. అంటే పదార్థము గాలి, నీరు, వేడి, ఆకాశము, అంటే శరీరంలో ఉన్న ఖాళీ స్పేసు, వీటితో కూడినదే. ఈ ఆకారము బంగారు గొలుసు అంటే గొలుసు అనేది రూపమే కానీ అందులో ఉండేది బంగారము. అది కరిగిస్తే బంగారం అవుతుంది, గొలుసు అనే రూపం పోతుంది. అదే ప్రకారంగా ఈ లోకంలో ఉన్న వస్తువులు అన్నీ వేరువేరుగా వేరువేరు పేర్లతో ఆకారాలతో కనిపించినా వాటి మూలకం ఒకటే, విశ్వ చైతన్యము. దానిలో మార్పు లేదు. వస్తువులు కనిపిస్తాయి కానీ మూలిక మూలికలు కనిపించవు, మూలకాలు కనిపించవు. మనం అందరము మనకు కనిపించే వాటిని, వినిపించే వాటిని, తాకగలిగే వాటిని మాత్రమే అనుభవించగలము. అంటే కనిపించని, వినిపించని, తాకలేని వాటిని అనుభవించలేము. ఇది ప్రాథమిక సూత్రం. మనకు కనిపించేవన్నీ నశించిపోతాయి లేక మార్పు చెందుతాయి. ఎందుకంటే ఇవన్నీ పదార్థాలు, లక్షణాలు కలిగి ఉన్నాయి. కానీ నశించనిది, మార్పు లేనిది, ఆకారము లేనిది ఏది అంటే దానిని సత్ పదార్థము అంటారు. దానినే పరబ్రహ్మ అని కూడా అంటారు. ఇది వేదాంత శాస్త్రము మనకు చెబుతుంది. ఈ రోజుల్లో ప్రతి వస్తువుకు వాటి మూలకాలు వెదుక్కుంటూ పోతే మన శాస్త్రజ్ఞులు పరమాణువు దగ్గర ఆగిపోయారు.
పరమాణువు ఎవరూ చూడలేరు. దానికన్నా సూక్ష్మమైన దానిని ఇంకా కనుక్కుంటూనే ఉన్నారు. ఎందుకంటే అది అవ్యక్తము, అగోచరము. కంటితో చూడలేము, చేతితో తాకలేము. అంటే మనకు ఉన్న పది ఇంద్రియములతో దీనిని ఇలా ఉంటుంది అని భావించలేము. కేవలం దాని ఫలితములను మాత్రము చూడగలము. దీనినే వేదాంతంలో పరబ్రహ్మము అని అన్నారు. కానీ ఈ లోకంలో, ప్రపంచంలో మనకు అన్నీ ఏవేవి రూపాలతో, పేర్లతో, లక్షణాలతో కనబడుతున్నాయి. ఎందుకంటే పుట్టిన ప్రతి మనిషి కర్మ చేయక తప్పదు. ఆ కర్మలు చేయాలంటే వివిధ రూపాలలో వస్తువులు, ప్రాణులు కావాలి. కట్టుకోవడానికి వస్త్రము కావాలి. వస్త్రము పత్తితో తయారవుతుంది అని పత్తిని కట్టుకోలేము కదా. కాబట్టి ఒక రూపము, దానికి ఒక పేరు కావాలి. అందుకే నిరాకారుడు, అవ్యక్తము, పరబ్రహ్మ స్వరూపము అయిన పరమాత్మ ఈ లోకంలో అన్ని పనులు నిర్వర్తించడానికి వివిధ రూపములతో, వివిధ నామములతో ప్రకటితమవుతున్నాడు. దానినే విశ్వరూపము అంటే విశ్వమే తన రూపముగా కలవాడు అని అంటున్నాము. మనం మానవులం కాబట్టి మనకు శరీరము, దానిలో అవయవాలు ఉన్నాయి. కాబట్టి ఆ అవయవాలు అంటే చేతులు, కాళ్ళు, పొట్ట, ముఖము, తల మొదలగునవి అన్నీ ఆ విశ్వరూపమే, ఆ బ్రహ్మమే. సర్వతః అంటే అంతటా బ్రహ్మము తప్ప మరొకటి లేదు. ఇది ఎక్కడ ఉంది అంటే సర్వమావృత్య తిష్టతి అంటే ఈ సమస్త లోకములను ఆవరించి ఉన్నది. ఇది లేని చోటు లేదు అని ఈ శ్లోకంలో మనకు బోధిస్తుంది. కాబట్టి మనం ఏ పని చేసినా దానిని పరమాత్మ పరంగా చేయాలి, కానీ కనిపించే శరీరాల పరంగా, వాటి నామరూప పరంగా చేయకూడదు. మనం చూసే ప్రతి వస్తువులో, ప్రతి పనిలో పరమాత్మ ఉన్నాడు అని గ్రహించాలి. అందుకే రామదాసు అంతా రామమయం, ఈ జగమంతా రామమయం అని ఎలుగెత్తి చాటాడు. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అని ఆలపించాడు అన్నమయ్య. కాబట్టి మనమంతా పరబ్రహ్మ స్వరూపాలే అయినప్పటికీ, ఆ దేవుడిలోనే ఉన్నప్పటికీ మనం అనునిత్యము దేవుడిని వెతుకుతూనే ఉన్నాము. అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు అని పరుగులు పెడుతున్నాము. కానీ మనలోనూ ఇతరులోనూ ఆత్మస్వరూపంగా వెలుగుతున్న పరమాత్మను దర్శించలేకపోతున్నాము. కొంతమందితో స్నేహము, మరికొందరితో ద్వేషము పెంచుకుంటున్నాము. అదే అజ్ఞానము. మనం ఈ లోకాన్ని, ప్రపంచాన్ని, అందులో ఉన్న వస్తువులను, ప్రాణులను అంతా పరబ్రహ్మ స్వరూపము అనే దృష్టితో చూడాలి, కానీ వాటి వాటి పేర్లతో, రూపాలతో చూడకూడదు అని శాస్త్రం చెబుతూ ఉంది. ఇలా చేయాలంటే మనలో ఉన్న అజ్ఞానం అనే అంధకారము అంతరించాలి, జ్ఞానజ్యోతి వెలగాలి. దీని కొరకు మనం అందరము ప్రయత్నం చేయాలి.